ఆగస్టు ఇరవై మూడున పోలాల అమావాస్య. ఆ రోజు సంతానం కోసం ఏం చేయాలి, మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆగస్టు ఇరవై మూడున జరగబోయే పోలాల అమావాస్య శ్రావణ మాసం చివరి రోజున వస్తుంది. ఈ రోజు పిల్లలు బాగుండాలని తల్లులు వ్రతం చేసి పోలేరమ్మను పూజిస్తారు. ఉదయం స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని పిల్లలతో ఆలయానికి వెళ్లి పూజలు చేసి ఇంట్లో పసుపుతో పోలేరమ్మను ఏర్పాటు చేసి అష్టోత్తరాలతో ఆరాధిస్తారు. పసుపు దారాలకి పసుపు కొమ్ము కట్టి పూలతో పూజించి ఒకదాన్ని అమ్మవారికి సమర్పించి మిగిలిన దారాల్ని పిల్లల మెడలో కడతారు. మగబిడ్డ కావాలనుకుంటే బూరెలు, ఆడబిడ్డ కావాలనుకుంటే గారెలు నైవేద్యంగా పెడతారు. తొమ్మిది రకాల కూరగాయలతో పులుసు చేసి అమ్మవారికి సమర్పించడం సాంప్రదాయం. ఈ వ్రతం వల్ల సంతానం రక్షణ, ఆరోగ్యం కలుగుతుందని, సంతానం లేని వారికి పిల్లలు కలుగుతారని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.